ఓం గం గణపతయే నమః. ఓం విశ్వక్సేనాయ నమః. మనము శ్రీ గరుడ మహాపురాణములో 37వ భాగంలో ముందుగా నైమిషారణ్యమునందు నివసిస్తూ ఉండేటటువంటి ఆ శౌనకాది మహామునులందరూ కూడా సాక్షాత్తు విష్ణు భగవాని యొక్క స్వరూపుడైనటువంటి ఆ వేదవ్యాస మహర్షి యొక్క ప్రియ శిష్యుడైనటువంటి సూత మహర్షుల వారిని భక్తితో ఆ గరుత్మంతునితో విష్ణు భగవాను తెలిపినటువంటి ఆ గరుడ పురాణంలో ఉండేటువంటి యథార్థమైనటువంటి విషయములను తెలియవలసిందిగా ప్రార్థన చేయగా అంత సూతుల వారు ఏ విధంగా ఈ గరుడ మహాపురాణంలోని అంశములను తెలియజేస్తున్నారు అని మనము ప్రతినిత్యము కూడా ఆ గయా మోక్ష నారాయణుడు ఆ విష్ణు భగవానుడైనటువంటి మహాపితృ సత్వనారాయణ యొక్క అనుగ్రహం చేత మనము ప్రతినిత్యము కూడా తెలుసుకోగలుగుతున్నాము అని తెలియజేస్తూ దానిలో భాగంగా నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయే. క్రితం రోజున మనం ఆ విష్ణు భగవానుడు గరుత్మంతునితో విశ్వాత్మ యొక్క జన్మ కర్మల గురించి నిరూపించి చెబుతున్నారు. దానిలో భాగంగా మనము ప్రధానమైనటువంటి పాంచభౌతిక శరీరంలో ఉన్నటువంటి ఆ యొక్క అంశములన్నీ తెలుసుకుంటున్నా. మనము ఎన్ని నాడులు ఉన్నాయని కూడా తెలుసుకున్నాం. మరి ఈ రోజున తదుపరి అంశములు ఎలా ఉన్నాయి అంటే ప్రాణ అపాన సమాన ఉదాన వ్యానములు అని ప్రధాన వాయువులు 5 ఉన్నాయి. మనం నైవేద్యం చేసినట్లు చెబుతూ ఉంటాం. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. ఇది బయటికి బాహ్యంగా చూపించేటువంటి నైవేద్య విధి. కానీ అంతర్ముఖంగా మన శరీరం అంతా కూడా పంచభూతములతో ఉన్నది, పంచభూత తత్వముల కలదై ఉన్నది. పృథివీ ఆపహ అంటే నీరు, తేజు తేజ అంటే అగ్ని, వాయు ఆకాశ. పృథివీ ఆపస్తేజో వాయు ఆకాశ అని 5 తత్వములతో కూడి ఉన్నటువంటి తత్వములకు మనం ప్రతినిత్యము కూడా భగవదారాధన చేసేటప్పుడు కావచ్చు, లేదా నిత్యంగా గాయత్రీ మంత్రముతో అర్హత కలిగినటువంటి వారు గాయత్రీ మంత్రముతో నైవేద్యం చేసుకుని వారు భగవంతుడికి సమర్పించినట్లుగా భావన చేస్తున్నారు. ఇది ఎంత లౌకికం. కానీ అలౌకికమైనటువంటి భావన ఏంటంటే నీలో ఉన్నటువంటి జీవాత్మ స్వరూపుడైనటువంటి ఆ పరమాత్మకు నీవు బాహ్యముగా కాక అంతర్ముఖముగా నీ రెండు చేతులతోటి నీలో ఉన్నటువంటి పరమాత్మకు నివేదన చేస్తున్నావు. మరి ఏమిటి అంటే ఓం ప్రాణ అపాన ఉదాన సమాన వ్యాన అనేటువంటి ఐదు ఆ యొక్క పంచభూతములకు కూడా నీవు తప్పకుండా నైవేద్యం చేస్తున్నావని మనం తెలుసుకోవాలి. ఈ ప్రధానమైనటువంటి వాయువులు ఐదు ఉన్నాయి నీ యొక్క శరీరంలో. అంతేకాకుండా నాగ, కూర్మ, కృకర, దేవదత్త, ధనంజయములు అనేటువంటి ఉపవాయువులు కూడా ఐదు రకములు ఉన్నాయి. మన యొక్క ప్రాణము హృదయస్థానమునందు ఉన్నది, అపానము గుదస్థానమునందు ఉన్నది, సమానము నాభిస్థానమునందున్నది, ఉదానము కంఠస్థానమునందున్నది, ఇంకా వ్యానము శరీరమంతటా కూడా ఉన్నది. అంటే నాగము వల్ల వాంతి కలుగుతుంది, కూర్మం అనేటువంటి వాయువు వల్ల నేత్రోన్మీలనం కలుగుతుంది, కురకరము మనం తుమ్మినప్పుడు కలిగేటువంటి పడిశం కలిగినప్పుడు తుమ్ములు వస్తూ ఉంటాయి కదా, అవి కురకర వాయువు చేత కలుగుతుంది. ఇంకపోతే దేవదత్తం ఆవులింతలను కలుగజేస్తుంది. అది అంతటా కూడా వ్యాపించినటువంటి ధనంజయం మానవుడు చనిపోయినను కూడా వదలకుండా శరీరమును మాత్రము అంటిపెట్టుకునే ఉంటుంది. ఇక జీవులందరూ కూడా పుష్టిని ఇచ్చేది ఆ తినేటువంటి ఆహారం, ఆ అన్నము సారము వ్యానవాయువు నాడులన్నింటికీ కూడా ప్రసరింపజేస్తూ ఉంటుంది. అదేవిధంగా అనగా వాయువంతా కూడా గుదస్థానమునందు ప్రవేశించి మనం తిన్నటువంటి ఆహారమునందు యొక్క జలమును అన్నమును కూడా విభజించి అగ్నికి తలవైనటువంటి నీటిని దాని మీద అన్నమును కూడా ఉంచి అగ్నికి క్రింది భాగమున వ్యానవాయువు ఉండి మెల్లమెల్లగా అగ్ని రగులు కలుపుతూ ఈ విధంగా రగులు కలుపుకునేటటువంటి అగ్ని అన్నములోని యొక్క రసమును మనం ప్రతినిత్యము కూడా మలమూత్రాలను చేసుకుంటూ ఉంటాం, విసర్జిస్తూ ఉంటాం. ఆ మలమును రెండు విధంగా విభజిస్తాం. అంతలో వ్యానవాయువు ఆ రసమును మనలో ఉండేటువంటి నవనాడులకు కూడా ప్రసరింపజేస్తుంది అని విష్ణు భగవానుడు గరుత్మంతుతో తెలియజేస్తున్నాడు. నవద్వార పురేదేహి అంటాం. మనలో ఉండేటువంటి నవరంధ్రములు, ఈ నవనాడులు ఆడలేదా మనిషే ఉండడు. మనలో ఉండేటువంటిది ఈ తత్వము యొక్క రహస్యమును ఈ రోజు మనం ఈ మహా గరుడ పురాణం ద్వారా మరొక్కసారి తెలియజేసుకుంటున్నాం. ఆ తర్వాత చెవులు, ముక్కు, కండ్లు, నాలుక, దంతములు, బొడ్డు అనగా నాభి, గోళ్ళు, గుదస్థానము, గుహ్యము, రహస్యముగా ఉండేటువంటి రెండు రంధ్రములు, శిరము, శరీరము, రోమములు అంటే వెంట్రుకలు, అలా అనబడేటువంటి 12 మార్గముల ద్వారా మనలో ఉండేటువంటి అగ్ని చేత విడగొట్టబడినటువంటి మలము శరీరము నుండి బయటకు వస్తుంది. ఈ విధంగా వాయువుల యొక్క అన్నీ కూడా ఆత్మసత్తా అంటే బలవంతములుగా పొంది మనలో ఉండేటువంటి సూర్యకాంతి చేతి ప్రకాశించేటువంటి మానవుల వలె తమ తమ పనుల యందు ఆసక్తి గలవారు అవుతూ ఉంటారు. మనలో అగ్ని ఐదు విధములుగా ఉన్నది. తేజోగ్ని, ముఖంలో తేజస్సు ఉంటుంది. పాదాగ్ని, పాదములలో మనకి అగ్ని ఉన్నది. జఠరాగ్ని, ఇది నాభి దగ్గర ఉండేటువంటి జఠరాగ్ని ఆకలి వేస్తుంది. కవ్యాగ్ని అంటే మనము హవ్యాగ్ని రెండున్నాయి. కవ్యాగ్ని అంటే పితృదేవతల యొక్క కర్మలను ఆచరించేటప్పుడు చేసేటువంటి కర్మలను ఈ చెయ్యినిలాగా మనం అపసవ్యంగా చేసి తర్పణాదిక్రమణం చేస్తుంటాం, దాన్ని కవ్యాగ్ని అంటారు. పితృదేవతా కర్మలలో మాత్రమే కవ్యాగ్ని. దేవతలకు సమర్పించేటువంటి హవిస్సులకు సమర్పించేటువంటి ఆజ్యములు పోసేటప్పుడు మనము సవ్య మార్గం ద్వారా వేస్తున్నాం, అది హవ్యాగ్ని అంటారు. అందుకనే పాదాగ్ని, తేజోగ్ని, జఠరాగ్ని, కవ్యాగ్ని, హవ్యాగ్ని అని ఐదు రకములుగా అగ్ని మన శరీరంలో ఉంటుంది. అందుకనే పూర్వకాలం ఎవరైనా వచ్చినట్లయితే ముందుగా కాలు కడుక్కోవడానికి నీళ్ళు ఇచ్చేటువంటి వారు, ఆ ఆచారం ఉన్నది. మనకి దురదృష్టవశాత్తు ఈ రోజున మనకు సాంకేతికంగా ఉండేటువంటి కారణముల చేత ఆ అలవాటు తప్పుపడిపోయినాయి. అంతే వాళ్ళ పాదములో ఉండేటువంటి అగ్ని చల్లబడుతుంది. తద్వారా వారు ఉపశాంతిని పొందేటటువంటి వారు. ఎన్ని కిలోమీటర్లు నడిచి వచ్చినా ఆ పాదాగ్ని ఎప్పుడైతే నీళ్లతో ఉదకంతో చల్లబడిందో వారిలో ఉండేటువంటి అగ్నితత్వము వెంటనే వారు శాంత భావంలో ఉండేటట్లుగా వారిని చేసేటువంటిది. ఈరోజు నేటి కాలంలో మన యొక్క అలవాట్లు మనం మార్చుకోవడం వల్ల, అనేక నాగరికతలను మనం అలవర్చుకోవడం వల్ల మన పూర్వీకులు ఆచరించినటువంటి పద్ధతులకు దూరం అయ్యాం. తద్వారా రోగము రోగరహితం కాకుండా రోగిష్ఠులుగా తయారవడం జరిగింది. ఇదంతా ఋషి సాంప్రదాయమైన భగవంతుడి యొక్క సనాతన ధర్మంలో తెలిపినటువంటి విషయములు ఆచరించి అనుభూతి చెంది అనుభవం ద్వారా మనకు నేర్పినటువంటి సద్విషయములను మనం ఎన్నడైతే గ్రహించగలుగుతామో ఆనాడు మనిషి యొక్క జీవితము ఎంతో ఆనందప్రదం అవుతుంది. చిరాయువుగా జీవించి అనేక సంవత్సరములు జీవించడానికి ఆస్కారం కలదు అని మరొక్కసారి మరొక్కసారి మన సనాతన ధర్మంలో ఉండేటువంటి అంశములను ఈ విధంగానైనా మనం తెలుసుకోగలిగితే ఈ కర్మభూమిలో జన్మించినందుకు మనం ఎంతో అదృష్టవంతులుగా మనం భావించవలసిన అవసరం ఉంది. అందుకని మరొక్కసారి గరుత్మంతునికి ఒక్కసారి నమస్కరిద్దాం. గరుత్మంతునికి ఏమిటయ్యా ఇష్టం అంటే జయకారక ఇష్టం. జయవైనతేయా జయ జయ గరుడాయ గరుడధ్వజాయ జయ జయ గరుడధ్వజాయ జయ జయ కాలధ్వజాయ జయ జయ అగ్నిధ్వజాయ అగ్నిగరుడాయ నమః. జయ గరుడా జయ జయ గరుడా జయ వైనతేయా అని కనుక ఎవరైనా ఆ వైనతేయ నామాన్ని జయకారికలతో అంటే జయనామాన్ని ఉచ్చరించి కనుక శబ్దంతో కనుక ఆ గరుత్మంతుని కనుక ప్రార్థన చేసినట్లయితే పితృశాప పితృదోష పితృపాపములు తొలగిపోయి సర్పశాప సర్పదోష సర్పశాంతి తద్వారా వారికి కలిగి వారికి ఉత్తమమైనటువంటి సంపద కలగడానికి కూడా ఆస్కారం ఉన్నది. ఎందుకంటే గరుత్మంతుడు తల్లి యొక్క దాస్యమును పోగొట్టి తల్లికి ఎంతో ఆనందమును వినతానందదాయకాయ నమః అని ఆ గరుత్మంతుని యొక్క అష్టోత్తరంలో చెప్పబడింది. సుపర్ణం వైనతేయంచ నాగారిం నాగభూషణం జైవాతృకం విషారించ అజితం విశ్వరూపిణం గరుత్మంతం ఖగశ్రేష్టం తాక్ష్యం కశ్యపనందనం. ఇటువంటి పక్షిరాజు సువర్ణ పక్షి సదా విష్ణు సేవకుడైనటువంటి గరుత్మంతునికి మనం అందరము కూడా రుణపడి ఉన్నాము. ఎందుచేతనంటే ఆయన ద్వారా విష్ణు భగవాన్ని ప్రార్థించాడు కాబట్టి మనము ఈ యొక్క మహాగరుడ పురాణం గురించి తెలుసుకోగలుగుతున్నాము. వేదవ్యాస భగవానుకు ఈ జాతి మొత్తము రుణపడి ఉన్నది. సూత మహర్షుల వారికి, శౌనకాది ఋషులందరికీ కూడా మనం ఋషులను తీర్చుకోగలిగితే ప్రతినిత్యము కూడా ఋషి తీర్థము ఋషి రుణము తీర్చుకోవడానికి తగినటువంటి కనుక మనం హోమములు చేయగలిగినట్లయితే దేవరుణం, పితృరుణం, ఋషి రుణం అనేటువంటి పంచ రుణములు కూడా మాతృరుణం, పితృరుణములు అని చెబుతారు. పితృకార్యములో కూడా ఆ పంచ రుణములు కూడా మనం తీర్చుకోగలిగితే మన జన్మలు సాఫల్యం అవుతాయి అని చెబుతూ తిరిగి మరొక్కసారి గరుత్మంతుడు అంటున్నాడు విష్ణు భగవానుడు, ఓ గరుత్మంతుడా, మానవుని యొక్క శరీరం వ్యావహారికమని పారమార్థికమని రెండు విధములుగా ప్రవర్తిస్తూ ఉంటుంది. ముందుగా వ్యావహారికముగా ఉండేటువంటి మానవుని యొక్క శారీరక లక్షణములు చెబుతున్నాను విను. 3,50,00,000 రోమములు, 7 లక్షల కేశములు, 20 గోళ్లు, 32 దంతములు, 1000 పలముల మాంసము, 100 సేర్లు రక్తము, 10 పలముల మెదడును, 70 పలముల చర్మమును, 12 పలముల మజ్జ అని 3 పలముల ప్రాణాధారమైనటువంటి రక్తము, 20 మాసముల వీర్యము, 10 మాసముల శోణితము, 360 మాసముల ఎముకలు, స్థూలమైనటువంటి సూక్ష్మమైనటువంటి నాడులు కోటి సంఖ్య కలవై ఉన్నాయి మానవుని యొక్క శరీరంలో. 50 బలముల పిత్తము, 25 బలముల శ్లేష్మము వ్యావహారిక శరీరమందు ఉన్నాయి. మూత్రము ఎప్పటికప్పుడు కూడా పుడుతూ ఉంటుంది కాబట్టి దాని యొక్క పరిమాణమును కనుగొనలేము. ఇక పారమార్థిక శరీరం గురించి నీకు తెలియజేస్తున్నాను విను ఓ గరుత్మంతుడా. 14 లోకములు, చతుర్దశ భువనాధీశ్వరుడు అంటాం మనం. 14 లోకాలు, పర్వతములు, ద్వీపాలు, సముద్రములు, సూర్యుడు మొదలైనటువంటి నవగ్రహాలు, మూలాధారమైనటువంటి 6 చక్రములు, మూలాధార, స్వాధిష్టాన, మణిపూరక, అనాహత, విశుద్ధ ఆజ్ఞాచక్రములు, సహస్రారాంబుజారూఢ సుధాసారాభివర్షిణి సటల్లదా సమరిదుహి సచ్చక్రము పరిసంస్థిత అని మనం లలితా సహస్రనామంలో చెప్పినట్టుగా మూలాధారం అనేటువంటి 6 చక్రములు, సచ్చక్రములు, బ్రహ్మాండమునందు ఉండేటువంటి సమస్త గుణములు కలిగినటువంటి ఈ పిండాండములు ఉన్నవి అని గరుత్మంతంతో ఆ విష్ణు భగవానుడు తెలియజేస్తున్నారు. అందుచేత మనం ప్రతినిత్యము కూడా తెలియజేస్తున్నాను, అండము పిండమై పిండము బ్రహ్మాండంలోకి వస్తుంది. పాంచభౌతిక సంయోగినంట అండపిండ బ్రహ్మాండములే మానవుడిగా ఉదయిస్తున్నాడు ఈ కర్మభూమిలో. మళ్ళా తిరిగి పాంచభూతములలోంచి తిరిగి మరలా సంయోగము చెంది తల్లి యొక్క గర్భంలోకి వచ్చి అండమై అండము పిండమై పిండము బ్రహ్మాండంలోకి రావడమే మానవ జన్మ యొక్క విశేష రహస్యమై ఉన్నది అని మరొక్కసారి మరొక్కసారి అందరికీ కూడా తెలియజేయడం జరుగుతోంది. ఇక ఈ పిండాండమున ఉన్నటువంటి వారి యొక్క గుణములు చెబుతున్నాడు ఆ మహానుభావుడు. వారిని భావించటం వల్ల జంతువు విరాట్ రూపంలో పొందుతుంది, విరాట్ స్వరూపాన్ని పొందుతుంది. కాళ్ళ కింద తల, కాళ్ళ పైన వితల, ఊరువులందు సుతల. ఇవి మనం చెబుతూ ఉంటాం మహాన్యాస మహాసంకల్పంలో వివాహంలో అతల వితల సుతల రసాతల పాతాళాది సప్తలోకస్య వరదలే మహానాలాయమాన పరిరాజ శేషస్య సహస్రమనా పరిమండల మండితే.
అని వివాహాది సందర్భంలో చెప్పేటువంటి ఈ పాతాళ లోకంలో ఉండేటువంటి ఈ లోకముల గురించి చెప్పాడు. చూడండి, వాడి యొక్క గుణముల గురించి ఎటువంటి విరాట్ స్వరూపం చెబుతున్నాడు. కాళ్ళ కింద తల, కాళ్ల పైన వితల, ఊరువులంటే తొడలు, అవి సుతల, చట్ట కింద మహాతలం, చట్ట మూలంలో అంటే నడుం భాగంలో తలాతలం, మన గుహ్యమైనటువంటి రహస్య ప్రదేశంలో మర్మా అవయవములు ఎందు రసాతలం, నడుము దగ్గర పాతాళం ఉన్నాయి. ఈ విధంగా సప్త పాతాళ లోకములు కూడా మనలోనే ఉన్నాయి, ఎక్కడో లేవు అని విష్ణు భగవానుడు స్వయంగా తెలియజేస్తున్నాడు. అందుకనే తల తల రసాతల పాతాళ అని సప్తలోకస్యోపర్తలే అని ఆ మంత్రంలోనే చెప్పడం జరిగింది. ఇంకా బొడ్డు మధ్య భాగమునందు ఏముంటుంది అంటే భూలోకము, మన యొక్క పొట్టలో భువర్లోకము, మన యొక్క హృదయమునందు స్వర్లోకము, కంఠమునందు మహర్లోకము, మన యొక్క ముఖమునందు జనోలోకము, నుదురు భాగంలో తపోలోకము, బ్రహ్మరంధ్రమునందు సత్యలోకము ఉన్నాయి. ఈ విధంగా 14 లోకములు ఈ మానవ శరీరంలోనే ఉన్నాయి అని తెలుపబడుతోంది. హృత్పీఠ కమలము పద్మం వంటి హృదయమునందు అంతర్గతంగా త్రికోణము పైన మేరు పర్వతం ఉన్నది, అధకోణమునందు మందర పర్వతం ఉన్నది, ఇంకా దక్షిణ కోణమునందు కైలాస పర్వతం ఉన్నది, ఎడమ కోణమునందు హిమాలయ పర్వతం ఉన్నది. అలాగే ఊర్ధ్వరేఖపై నిషధ పర్వతము, దక్షిణ రేఖపై గంధమాదన పర్వతము, వామరేఖ యందు రమణ పర్వతము ఉన్నాయి. మనలో ఉన్నటువంటి ఈ పర్వత విభాగం మానవుని యొక్క శారీరక నిర్మాణ క్రమంలోనే ఉన్నాయి. అది భావించాలి. అందుకని చెప్పారు హృద్పీఠ మధ్యే, ఆ హృద్పీఠం హృదయం అనేటువంటి మన పీఠంలో అది ఒక కమలం, ఒక పద్మం ఏ మాదిరిగా ఉంటుంది, ఆ పద్మం ఆ హృదయంలో ఉండేటువంటి అంతర్గతంగా ఉండేటువంటి ఆ శ్రీచక్రం యొక్క భావన ఏ విధంగా ఉన్నది అనేది మనలో ఉన్నటువంటి శ్రీచక్రమణ గురించి కూడా ఈ తెలియజేయడం జరిగింది. ఎముకల యందు జంబూద్వీపము, మధ్య మూలల యందు శాకద్వీపము, మాంసమునందు కుశద్వీపము, శిరలపై క్రౌంచ ద్వీపము, చర్మమునందు శాల్వలి ద్వీపము, రోమములందు పక్షద్వీపము, మన గోళ్ల యందు పుష్కర ద్వీపము, అని 7 విధములైనటువంటి ద్వీపములు మన శరీరం అందే ఉన్నాయి. అందుకనే ఎవరైతే రోజు కూడా మహావిద్యా పారాయణం చేసేటువంటి వారికి తెలుస్తుంది. ఓం హ్రీం ఘృణిస్వామ్య ఆదిత్యోం శ్రీం ప్రభావాద్యక్షరం షడేతాని స్మరే నిత్యం సప్తద్వీపమయం విభుః అని చెప్తారు. ఎవరైతే ఆ సూర్య భగవాను యొక్క నామములు ప్రతినిత్యము కూడా ప్రార్థన చేస్తూ ఉంటారో, ఉపాసన చేస్తూ ఉంటారో వారికి సప్తద్వీపముల యొక్క ఆధిపత్యం కలుగుతుంది. సప్తద్వీపముల యొక్క ఆధిపత్యం అంటే అనేక యోగములుగా చెప్పబడినాయి జ్యోతిష్ శాస్త్రం ప్రకారంగా. అది లౌకికమైనటువంటిది. భావన అలౌకికమైనటువంటిది కాబట్టి మన భావన అంతర్గతంగా ఉండేటటువంటి ఈ శరీరములో ఆ సూర్యోపాసన చేత అటువంటి వ్యాధులు మనకు సంక్రమించవు అని మనం అందరం కూడా ఈ పరిస్థితుల్లో అర్థం చేసుకోవాలి. అందుకనే పెద్దవారు చెబుతారు, మన గోళ్లను మంగళవారము శుక్రవారము సంధ్యా సమయములలో చీకటి పడిన తర్వాత గోళ్లను తీయరాదు. ఎందుకంటే ఆ గోళ్ల యందు ఏమున్నది అంటే పుష్కర ద్వీపము ఉన్నది. అది సప్తద్వీపములో ఒకటి కాబట్టి, అది మన శరీరంలో ఉన్నది కాబట్టి దానికి ఆ పవిత్రమైనటువంటి భావాన్ని మనం చేకూర్చుకోగలిగితే మన శారీరక నిర్మాణం ఆధ్యాత్మిక అలౌకికమైనటువంటిది అని ఇంతకు ముందు చెప్పినట్లుగా మన యందే ఈ 14 లోకములు కూడా ఉన్నాయి. మనము కూడా ఈ 14 లోకంలో ఉన్నాం. 14 లోకంలో బయట ఉన్నాయి, 14 లోకములు కూడా మనలోనే ఉన్నాయి. అందుకనే భాద్రపద శుద్ధ చతుర్దశి తిథి నాడు మనం ఒక పండగను జరుపుకుంటాం. అనంత పద్మనాభస్వామి యొక్క వ్రతం. దాంట్లో చతుర్దశ భువనాధీశ్వరుడు అనంతానంత దేవేశ అనంత బలదాయక అనంత దుఃఖనాశాయ అనంత రోగనాశాయ అనంత బాధానాశాయ అనంతాయ నమో నమః అని. అది ఆ 14వ తిథి నాడు జరుపుకోవడంలో ఒక మహా విశేషం ఉన్నది. అది తిరిగి మరి ఒక్కసారి మనం ఆ స్వామి యొక్క కరుణ కలిగితే ఆ అనంత పద్మనాభ స్వామి యొక్క వ్రతము గురించి కూడా మనం భవిష్యత్తులో దాని గురించి కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం అని తెలియజేస్తూ, మన శరీరంలో ఉండేటువంటి ఈ యొక్క చతుర్దశ భువనాధీశములు సప్తద్వీపములు కూడా మనం గ్రహించాలి. అంతేకాకుండా మనం మూత్రమునందు ఉప్పు నీటి సముద్రం ఉన్నది, పాలయందు క్షీరసాగరమును, శ్లేష్మమునందు సురా సముద్రము, మధ్యయందు నేతి సముద్రము, రసమున రస సముద్రము, మన రక్తమునందు పెరుగు సముద్రము, లంబికా ప్రదేశమునందు తీయనీటి సముద్రం అని 7 విధములైనటువంటి సముద్రములు కూడా మన యొక్క మానవ పాంచభౌతిక శరీరంలో ఉన్నాయి. ఓ గరుత్మంతుడా, నాద చక్రమునందు సూర్యుడు, బిందు చక్రమునందు చంద్రుడు, మన నేత్రములలో అంటే కన్నులలో కుజుడు, మన యొక్క హృదయమునందు బుధుడు, విష్ణు స్థానమునందు అనగా నాభి, అంతర్గత మణిపూర చక్రమున గురుడు, శుక్రమునందు శుక్రుడు, బొడ్డు ప్రదేశమునందు శనేశ్వరుడు, ముఖమునందు రాహు, హృదయము నుండి కంఠము వరకు కూడా వాయుస్థానమునందు కేతువు అని ఇత్యాదిగా నవగ్రహములు, 9 గ్రహములు కూడా మన యొక్క శరీరంలోనే ఉన్నాయి. అందుచేత ఈ విధంగా మానవ శరీరమే ఒక విరాట్ రూపమై ప్రకాశిస్తూ ఉన్నది. మానవ పాంచభౌతికమైనటువంటి ఈ మానవ శరీరమే ఒక విరాట్ రూపం. మనిషి అన్నింటిలోనూ ఉన్నాడు. ఈ విశ్వంలో విశ్వము కూడా నీలోనే ఉన్నది. నీలో ఉన్నటువంటి ఏ జీవాత్మ అందరిలోనూ ఉన్నాడు. అందరిలో ఉన్నటువంటి జీవాత్ముడు పరమాత్మ స్వరూపుడైనటువంటి వాడు నీలోనూ ఉన్నాడు. నీలో ఉన్నవాడు అన్ని చోట్ల ఉన్నాడు. అన్ని చోట్ల ఉన్నవాడు అందరిలోనూ ఉన్నాడు. అందరిలో ఉన్నవాడే నీలో కూడా ఉన్నాడు. దాన్నే విరాట్ స్వరూపము అంటారు. విరాట్ స్వరూపం అంటే ఎక్కడో లేదు, సర్వత్రా వ్యాపించి ఉన్నటువంటి వాడు విరాట్ రూపుడు. ఆ విరాట్ రూపుడి అనంత స్వరూపుడై అనంత విశ్వంలో ఉన్నాడు. ఆ అనంత విశ్వంలో ఉన్నటువంటి ఆ పరమాత్మ నీలో జీవాత్మ స్వరూపుడై ఉన్నాడు. ఎప్పుడైతే నీలో ఉన్నటువంటి జీవాత్మ ఈ పరమాత్మతో ఐక్యం చెందుతాడో, మంచి భావనతో విరాట్ రూపంలో తన్మయత్వం స్వరూపుడి ఆత్మోన్నతి స్థితి వైపు వెళ్తాడో, అప్పుడు జీవాత్మ పరమాత్మలో ఐక్యమై ఉన్నత స్థితిని పొంది విష్ణు సాయుధ్యమును తప్పక పొందగలడు అని నిస్సందేహముగా మనము ఈ యొక్క గరుడ మహాపురాణం ద్వారా తెలుసుకోగలుగుతున్నాం. ఎంతటి సుదినమో తెలుసుకోండి. ఈ రోజున ఇటువంటి మహత్తరమైనటువంటి విషయములను ఆ గరుత్మంతుని యొక్క అనుగ్రహం చేత ఆ మోక్ష నారాయణుడు మనకు తెలియజేస్తున్నాడు. ఎక్కడో లేదయ్యా, నీలోనే ఉన్నది. ఎక్కడో ఉన్నదని నువ్వు భావిస్తున్నావు. అంతర్ముఖంలో చూడగలిగినటువంటిది అంతరిక్షంలో చూడాలి అని అనుకుంటున్నాడు మానవుడు.
అది తప్పు. నీలోనే ఉన్నాడు పరమేశ్వరుడు, నీలో ఉన్నవాడే సర్వవ్యాపకుడే ఉన్నాడు. ప్రహ్లాదుడు చెప్పినట్లుగా ఇందెండు గలడు, ఇందులో లేడు పరమేశ్వరుడు, స్తంభములో ఉన్నాడు అని చెప్పాడు. విన్నాడా? వినలేదు. మృత్యు ఆసన్నమైపోయింది. ఎందు గలడందు లేడు సందేహము చక్రి, ఎందందు బతికినా అందందే గలడు అని చెప్పినట్లుగా మనం కాలం అయిపోయిన తర్వాత కాల కాళీశ్వరుడు అభిన్నులు. కాలం వచ్చిందా మృత్యుదేవత కబలిస్తుంది. మనలో ఉండేటువంటి కాళీ మనకి ఎన్నో సంహార క్రమాలు తెలిపినా మనం అవి భావించుకోము, అవి గాలికి వదిలేస్తూ ఉంటాం. కానీ కాలం ఆశ్రయించేంత వరకు మనం ఎవరు ఆగరాదు. గురువులను ఆశ్రయించి సత్సంగములు మనము వెళ్ళి ఆ సత్సంగముల ద్వారా, సద్గురువుల ద్వారా, గ్రంథముల యొక్క పఠన ద్వారా పశ్చాత్తాపం పొందినటువంటి వారమై మనకు ప్రాయశ్చిత్తము జరుగుతుంది. అప్పుడే మానవ జన్మకు ఒక సార్థకత లభిస్తుంది అని తెలియజేస్తూ అటు తర్వాత విష్ణు భగవానుడు చెబుతున్నాడు, యథాక్రమంగా ఏ మానవుడికైతే ఈ సత్చక్ర చింతనం కలుగుతుందో వారిలో నిత్యము కూడా అజపాక్రమం జరుగుతుంది. ఆ అజపాక్రమాన్ని గురువుల ద్వారా శ్రద్ధతో భక్తితో పురాజన్మ సుకృతం చేత ఉత్తమ జన్మలను పొందడం వలన మానవుడు ఆ అజపాక్రమాన్ని మునీశ్వరులకు మోక్షమిచ్చేటువంటిది ఆ క్రమం. ఆ అజప గాయత్రి అనేటువంటి మంత్రము ఉన్నది. ఆ అజప గాయత్రి మంత్రమును గ్రహించి దాన్ని సంకల్పనించినంత మాత్రమ చేతనే మానవుడు సమస్తమైనటువంటి పాపములను కూడా వెంటనే విముక్తులవుతారు, సద్యపాప విముక్తులవుతాడు. పురాజన్మ సుకృతము చేత ఈ అజప గాయత్రి మహామంత్రమును ఆచరించగలిగిన వాడు వాడి జన్మ ధన్యము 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 అని మరొక్కసారి తెలియజేస్తూ ఆ గరుత్మంతులకు ఆ మోక్ష నారాయణులకు కూడా మనము నమస్కరిస్తూ ఆ భగవంతునికి అనుగ్రహం, ఆ కృపా కటాక్షము అందరికీ కలగాలని కోరుకుంటూ ఈరోజు మనం స్వస్తి చెప్పుకుంటున్నాం. నమో బ్రహ్మణ్య దేవాయ గోబ్రాహ్మణ హితాయ చ జగద్ధితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. ఓం జయ జయ గరుడాయ నమః. జయ జయ గరుడాయ నమః. జయ జయ గరుడాయ నమః. జయ వైనతేయ జయ ఖగేశ్వర జయ పక్షిరాజ జయ జయ. ఓం స్వస్తి ఓం స్వస్తి ఓం స్వస్తి.